ప్రేమించి పెళ్లి చేసుకుంటానని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన రవికుమార్ వెంటనే అరెస్ట్ చేయాలి.
ప్రేమ పెళ్లితో మోసం చేస్తున్న కందుల రవికుమార్ వెంటనే అరెస్ట్ చేయాలి. రవికుమార్
రవికుమార్ ఈ అమ్మాయిని నమ్మించి మోసం చేసి మూడు సంవత్సరాల నుంచి.
అనే అబ్బాయి నన్ను గత నాలుగు సంవత్సరాలుగా ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నమ్మించి నన్ను శారీరకంగా వాడుకొని ఇప్పుడు నేను పెళ్లి చేసుకోను, నాకు ఎటువంటి సంబంధం లేదు అంటూ వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో నన్ను స్టేషన్ల వైపు కూడా తిప్పుతూ నాకు న్యాయం జరపకుండా చేస్తున్నారు. ఇప్పుడు నన్ను వాళ్ళ కుటుంబ సభ్యులు అసహ్యంగా మాట్లాడుతూ ఒక అమ్మాయిని చూడకుండా నీచంగా చాలా మాటలు అంటున్నారు. నన్ను చావుకు కూడా గురయ్యేలా చేశారు. డిఎస్పి ఆఫీస్కి వెళ్ళినా కూడా నన్ను అలానే మాట్లాడుతూ ఉన్నారు. నాకు చాలా మందితో చాలా రకాలుగా మాట్లాడించారు. వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నాకు న్యాయం జరిగేంత వరకు నేను నిరాక్ష నిరాక్ష తీసే తీసుకొని ఇక్కడే కూర్చుంటానని మీకు చెప్తున్నాను. ఆ అబ్బాయిని పెళ్లి చేసుకునేంత వరకు నేను ఇక్కడే ఉంటాను, లేదా వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు ఆ అబ్బాయి కూడా అరెస్ట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు Kusireddy Ganeswararao, C P M L Vinod Mishra organising committee కార్యదర్శిని. ఈ మధ్యకాలంలో అఖిల రవికుమారు ప్రేమ వ్యవహారం అందరికీ తెలుసున్న విషయమే. అయితే ఈ యొక్క అఖిల రవికుమార్ని ప్రేమించి నాలుగు సంవత్సరాలు అయింది. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఈవిడ్ని శారీరకంగా వాడుకుని ఆమెను పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఏడు నెలల నుంచి ఈ యొక్క రవికుమారు ఫోన్ కట్ చేసి అతను తప్పుడు లైన్కి వెళ్ళాడు. అయితే ఈ యొక్క పెద్దల సమక్షంలో వీళ్ళందరినీ కూర్చోబెట్టి అడిగితే అక్కడ రవికుమారు నాకేం తెలియదని తప్పించుకునే క్రమంలో వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పోలీసు వారికి తెలియపరిస్తే పోలీసు వారు కూడా వాళ్ళని పిలిపించి అడిగితే నాకు తెలియదని చెప్పడంతో నేను పెళ్లి చేసుకోను, ఖచ్చితంగా కేసుకి వెళ్తానని చెప్పడంతో ఆ అఖిల్ అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రయత్నిస్తే హాస్పిటల్లో వారం రోజులు ఉండడం జరిగింది. ఈ క్రమంలో ఈ యొక్క రవికుమారు కుటుంబ సభ్యులందరూ కూడా మాల మహానాడు మాదిగ దండోరా నాయకుల దగ్గరికి వెళ్ళి ఆ పిల్ల ఎస్సీ కాదు అని ఆ పిల్లని ఆ కులాన్ని అవమానపరుస్తూ ఇవాళకి కూడా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఆ పిల్లకి అన్యాయం చేయడానికే ఆ యొక్క కుటుంబ సభ్యుడైనటువంటి బాబాయ్ కుట్రా ప్రసాద్ తీవ్ర ప్రయత్నం చేస్తూ ఆ అబ్బాయికి బ్రెయిన్ వాష్ చేసి నువ్వు పెళ్లి చేసుకోకు, మేము అండగా ఉన్నాం, వాళ్ళు ఎస్సీలు మనకు తగ్గ వాళ్ళు కాదనేటువంటిది విషయం చెప్తా ఉన్నాడు. అతను గతంలో సిపిఎంఎల్ వినోద్ మిశ్రా కార్యకర్తగా కూడా పనిచేసి ఈవేళ ఒక మహిళకు అన్యాయం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నటువంటి ఈ ప్రసాదం కంపల్సరిగా ఏ వందలో చేర్చాలని, అలాగే ఈ యొక్క మిగతా ఉన్నటువంటి నలుగురు సభ్యులను ఎస్సీ అట్రాసిటీగా పెట్టి వాళ్ళందరికీ తగిన శిక్షించాలని అఖిల తరపున మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరపున మేము విజ్ఞప్తి చేస్తాము.
గంటేడు నాగమణి, అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘ సభ్యురాలిని. మరి వినోద్ మిశ్రా కాలనీకి సంబంధించి మరి కందుల రవికుమార్ పిల్ల మరి సత్యవతి కూతురు అఖిల మరి గత నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు కాలేజీకి వెళ్ళి టైం నుంచి కూడా ప్రేమించుకోవడం జరిగింది. మరి ప్రేమించుకున్న క్రమంలో మరి అమ్మాయిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను వదిలిపెట్టను, నా తల్లిదండ్రులను ఒప్పించుకొని నేను పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి మరి తన అవసరాలు తీర్చుకోవడానికి చాలా చాలా దిక్కులకి తీసుకెళ్ళడం జరిగింది. డైరెక్టర్గా ఇంట్లో కూడా రావడం జరిగింది. మరి ఈ రోజున ఈ నాలుగు సంవత్సరాలు బట్టి కూడా మరి ఆ అమ్మాయిని వాడుకొని ప్రేమి ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకుంటాడన్న నమ్మకం చెప్పాడు కాబట్టే తన ప్రేమించినోడు కదా నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు కదా అనేసి ఆవిడ ఆ అమ్మాయి తన మాటలు నమ్మి ఎక్కడికన్నా వెళ్ళడానికి కూడా సిద్ధపడి మరి ఇంట్లో కూడా రప్పించుకోవడానికి కూడా సిద్ధపడ్డదంటే ఆడు అంత నమ్మించాడు. నేను ప్రేమించాను కాబట్టి తల్లిదండ్రులు నమ్మించి నేను ఒప్పించి నేను పెళ్లి చేసుకుంటానన్న భావంతో ఆడు అమ్మాయికి అంత నేర్పుగా చెప్పాడు కాబట్టి తను నమ్మి మరి తను ఎక్కడికి తీసుకెళ్ళినా సరే ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకునేవాడే కదా, తన వెనకాల నాకు వెళ్ళడానికి భయమేటి అన్న చెప్పిన ఆ అమ్మాయి వెళ్ళడం జరిగింది. మరి మరి నాయకులు చెప్పిన ప్రకారంగా మీరందరూ కూడా ఆలోచించుకొని మరి అమ్మాయికి అన్యాయం జరగకుండా మరి చెప్పాలనేసి నాయకులు చెప్పడం జరిగింది. ఈ అమ్మాయికి ఎక్కడికి వెళ్ళినా సరే న్యాయం జరగలేదు కాబట్టి మరి ఈ అమ్మాయికి మరి తన పెళ్లి చేసుకుంటానని నన్ను నమ్మించాడు, నన్ను శారీరకంగా వాడుకున్నాడే కాబట్టి నేను తనతోనే నేను జీవితం కొనసాగించాలా, నేను తాడు కట్టించుకోవాలన్నా మరి ఆ అమ్మాయి చివరి నుంచి మొదటి నుంచి చివరి వరకు కూడా అదే మాట మీద ఉన్నది కాబట్టి ఆ అమ్మాయిని మరి మీరు అందరూ కూడా ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మహిళా సంఘం ముందుండి అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతాం అనేసి అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘం ద్వారాగా నేను తెలియజేస్తాను.